బర్రెలు లేస్తాయో లేవో.
తెలుసా, బర్రెలు ఇంకా బాగా అరుస్తున్నాయి మా బయట.
Guys, good morning. Welcome to myrasisters channel.
Back.
ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది.
డాడీ బయట కుక్కలు అరుస్తున్నాయి.
మా పిల్లలు అయితే 6కి వెళ్ళాల్సింది, 5కి ముందే లేచి కూర్చున్నారు వెళ్ళాలని.
5 కాదు, 4కే లేచాను నేను.
గాయస్, 4కే లేచి కూర్చుంది, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలని. ఏంటిది 10-20 రోజులు అయ్యేది?
10-20 రోజులు అయితే.
ఏంటన్నా?
అమ్మ మూన్ చూపి మా.
సన్ను కన్నా ముందు మనమే లేచినామన్నా మనం.
అమ్మ చూపి, మూన్ చూపి.
మూడొచ్చింది చూడండి.
చూపి, బాగుంది. రైట్ చూపి మా.
Good morning viewers.
అమ్మ ఇట్లా చూపి. చూసారా గాయ్స్, మూన్ అక్కడ ఎంత బాగా కనపడుతుందో.
ఇప్పుడైతే మార్నింగ్ 6 అవుతుంది. మేమైతే కరాటే క్లాస్కి వెళ్తున్నాం. మా మైరా అయితే
గాయ్స్, మేము మూన్ కన్నా ఫస్ట్ లేసాం.
మా మైరా అయితే ఇంకా సన్ లేవలే సన్ లేవలే అని చెప్తుంది కదరా మైరా? గుడ్ మార్నింగ్ చెప్పండి.
Good morning guys.
ఇక్కడ చెప్పరా.
Good morning guys. కోడి కుక్క.
కోడి కుక్కరొకరా, కోడి కుక్క కాదు, కోడి కుక్కరొక్కో.
అమ్మ ఏదైనా మీద
అమ్మ. వస్తురా?
మళ్ళీ పట్టుకో. ఈ స్టిక్ నేను కట్ చేస్తున్నాను ఇప్పుడు. కొంచెం ముందుకు రా. ఇలా బోట్ చేయాలి. ఓకే, ఇలా బెండ్ చేసి టిప్ ఇలా బెండ్ అవ్వాలి. Okay, very good. Stick కింద పెట్టేసుకున్నాను. స్టిక్ కింద పెట్టేసేయండి. కమ్.
నేను తీసుకోలే, బ్లేడ్ అక్కడనే పెట్టేసిన. అక్కడనే తీసుకోలే.
Down.
అది బ్లేడ్ మళ్ళీ పనికొస్తుందేమో అని చెప్పేసి అట్లే పెట్టినా.
Right hand fingers up. Change hands.
లాస్ట్కి మళ్ళీ ఉపయోగపడుతుంది.
Change your hand. Next hand. Change.
ఇది అయిపోయినా కదా.
Yes, good. Down. Up. Up and down.
ఇచ్చమ్మా పక్కీరు.
Good, good. కొంచెం కొంచెం పెడితే, కొంచెం నీ పెడితే చాలు, అంతే. Okay, change, change. Sanvi, honey. Batting. కొంచెం నీ బెండ్ చేయాలి సాన్వి.
మా మట్టిలో వాడకమ్మా.
Yes, batting. బ్యాటింగ్ హ్యాండ్స్ చూడు, హ్యాండ్స్ క్లోజ్లో రావాలి. క్లోజ్లో ఏ సైడ్ నుంచి వస్తుందో ఇక్కడ చూడు. లెఫ్ట్ సైడ్ వచ్చినప్పుడు రైట్ హ్యాండ్ని సపోర్ట్ వచ్చేసి right side left hand. Boating కూడా సేమ్. మనం రైట్ సైడ్ వచ్చినప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, ఈ లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్స్తో బోటింగ్ని హ్యాండిల్ చేయాలి స్టిక్ని. ఇక్కడికి వచ్చినప్పుడు రైట్ హ్యాండ్, ఇటు సైడ్ లెఫ్ట్ హ్యాండ్ ఆపోజిట్ ఉంటుంది. ఆ ఫింగర్తోనే దాంతోనే లోపలికి స్టిక్ తీసుకోవాలి. బోటింగ్
ఇక్కడ ఇంకోటి అక్కడ గుంపుంటే సరిపోతుంది.
ఓకే, నేను చూసా, మళ్ళీ లెఫ్ట్ ఫాలో చేసావా? Right leg.
వాళ్ళ వెళ్ళే వరకు ఒకవేళ జారితే పడిపోయి.
Yes, good. నీ బెడ్ కొంచెం నీ బెడ్ రైట్ హ్యాండ్ నీ బెడ్. కొంచెం.